చాలా ఎక్స్పర్ట్ ఉన్నట్టున్నావు కదా.
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
పానీపూరి తిని తిని
చూసి చూసా, తిని తిని చూసి చూసి దుకాణం పెట్టుకోవచ్చు కాబట్టి.
పెడదాం పెడదాం.
మమ్మీ ఏం చేస్తాను?
చెట్టుకి
గట్టిగా
కట్ చేయి, మర్చిపోయినా డైలాగ్.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా తెలివి.
ఏం డైలాగ్ మర్చిపోయినా చెప్పు.
కాదు, చెట్టుకు ఆకులు ఇట్లా పండు పండినాయి, తీయమని చెప్పింది ఆంటీ, తీస్తా ఉన్నా.
ఆ, ఏ ఏమేం చెట్టుకి?
ఇట్లా అయినాయి.
బాగున్నది కదా చెట్టు.
అవును,
చెట్టుకి ఎరువు వేయాలి, వాటర్ టైం టు టైం వేయాలి అప్పుడు.
ఎర్రమన్ని వేసినాం నిన్ననే, ఎర్రమన్ని వేసి వాటర్ పోసినాం.
ఉమ్,
కొంచెం ఇగో ఇక్కడ మొలక వచ్చినాయి, ఇవన్నీ మొలక వచ్చినాయి. ఒకటే ఇచ్చింది అన్న చెట్టు, ఇవన్నీ వచ్చినాయి.
అవునా?
సరే సర్లే.
ఓకే. ఈవినింగ్కి స్నాక్స్ ఏం చేస్తాను?
ఆ ఆలు బజ్జీ చేద్దామని అనుకుంటా ఉన్నా.
నువ్వు కాదు బజ్జా.
ఆలు బజ్జీ మరి ఇంకా పకోడీ చేసుకుందామా?
ఏం పకోడీ?
క్యాబేజీ పకోడీ చేసుకుందాం.
అవన్నీ ఓకే, రొటీన్ డిఫరెంట్గా చేసుకోవాలి, మంచి టేస్ట్ ఉండాలి.
నాకు ఆ రెండే వేయడం వచ్చు.
నీకు ఇంకేమి ఇష్టం చెప్పు.
నాకు పానీపూరి అంటే ఇష్టం.
ఆ గర్ల్స్ కి చాలా మందికి పానీపూరి అంటే ఇష్టం కదా, దీనికి కూడా పానీపూరి అంటే ఇష్టం అంట. సరే అదే చేద్దామా మరి? ఈవినింగ్ చేస్తావా?
చేద్దాం కానీ నాకు వేయడం రాదు.
నేర్చుకోవాలి, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ లో చూసి నేర్చుకో, నేర్చుకొని చేసేది.
సరే,
ఓకే. ఏం రాస్తావు అవి?
నువ్వు పానీపూరికి లీస్ట్ తయారు చేయమని చెప్పినావు కదా, అందుకే లీస్ట్ ప్రిపేర్ చేస్తా ఉన్నా.
ఆ, చెప్పు ఏమేం కావాలో చెప్పు ఒకసారి.
పానీపూరికి కావాల్సినవి ఏంటి అంటే బఠానీలు, పొటాటో, గ్రీన్ చిల్లీ, చింతపండు, కొత్తిమీర, పుదీనా, అల్లం కూడా.
ఓకే, అవన్నీ ఆ, ఓకే.
ఇంకా
మరి దానికి పా పానీపూరికి పాపడ్ కావాలి కదా, అదే ఎట్లా?
అవును, పాపడ్ కావాలంటే నేను ఫస్ట్ టైం చేస్తాను కాబట్టి మనం రెడీమేడ్ కొనుకొచ్చుకొని చేద్దాం. దాంట్లోకి కావాల్సినవి మనం ఇవి ఐటమ్స్ రెడీ చేసుకుందాం.
నేనైతే ప్రతిసారి చెప్తూ వస్తున్నా, బైక్ వాడే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడడం అసలు మర్చిపోవద్దు. ట్రాఫిక్ వాళ్ళ కోసం మనం హెల్మెట్ పెట్టుకోవడం కాదు, మన సేఫ్టీ కోసం మనం హెల్మెట్ పెట్టుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు పానీపూరి పాపడ్ కోసం సిటీకి అయితే వెళ్తున్నా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది సగం పెట్టినా ఏంది?
వేసేసాడు.
దుకాణం పెట్టలే, పానీపూరి చేస్తాను మార్నింగ్ చెప్పలేదా? మార్నింగ్ చెప్పలేదా?
ఆ, ఇవన్నీ కావాలి.
పానీపూరి కోసం ఇవన్నీ ఐటమ్స్.
ఆ, చెప్పు ఏంటి ఏంటి ఇవి?
ఆలు,
ఆ,
ఇది ఆలు
ఓకే. ఎన్నైనా సామాన్ మొత్తం?
పదిహేను పదిహేను కొత్తది.
పదిహేనా? ఏం చేస్తాదట? అదే ఏం చేయడానికి?
పానీపూరి.
పానీపూరి పానీపూరి.
పానీపూరి అంటారా? మంచిగా చేస్తుంది అంటారా మరి? అడుగు
బ్రహ్మాండంగా.
ఎట్లుంటాయో మరి.
అమలు మంచి చేసావు కదరా, సూపర్.
సూపర్.
సూపర్ చేస్తుందట. పానీపూరి ఎప్పుడైనా తిన్నావా?
పానీపూరి మస్తు తిన్నా కానీ ఇప్పుడు తినలే.
ఇప్పుడు తినలే. ఇగో ఇగో ఎన్ని పెట్టింది ఇక్కడ సామాన్లు అన్ని మొత్తం లెక్క పెట్టినావా?
పదిహేను లెక్క పెట్టినా బరాబరు ఉన్నాయి పదిహేను.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని? పదిహేను. ఇక చేసినాక చూద్దాం మరి ఎట్లుంటుందో.
చూసి ఎక్కడిది మేసుడే
తిరు అంతేనా? ఉల్లిగడ్డలు పోయా అంటే రోజు వస్తేనేమో ఇది అలవాటు అవుతుంది. ఎప్పుడు ఎడత తెచ్చాక అంటావా?
ఇచ్చినాక ఇచ్చినాక ఏమైంది? ఉల్లిగడ్డలు కొత్తిమీర కొడితే కథ. నూట తొంభై పదహారు వస్తువులు.
నూనెతో పదహారు వస్తువులు.
ఇంకా నైట్ పైన మర్చిపోయినా పదిహేడు
జీలకర్రలో లెక్క పెట్టినావా?
పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది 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 వస్తువులతోని కళ్యాకు ఇరవై.
ఎన్ని? ఇరవై వస్తువుల మొత్తం.
సరి సంఖ్య ఒక్కడి తక్కువ ఉంటే బే సంఖ్య అవుతుంది.
సరి సంఖ్య.
సరి సంఖ్య బరాబరి కలుపుకోవాలి, అట్లా చేసుకోవాలి.
కాదా ఇప్పుడు బయట పానీపూరిలో ఆడేడు అమ్ముతారు కదా, ఎప్పుడైనా తిన్నావా నువ్వు?
తినా
ఎట్లుంటాయి?
మహాఘోరం ఈ కారం ఓ కారం
ఒక కారం ఉంటే మళ్ళీ నీట్గా చేస్తారా వాళ్ళు?
నీటికి ఎక్కడిది నిలబడే తినాలి, కూకుంటే అన్ని తిడతామని వాడిని తిడతామని తినాలి నిలబడే.
ఈ పుదీనా అయ్యవా?
ఓ రెండు రూపాయలు తక్కువ
నిలబడే తినాలి కదా, వేడి వేడి తెస్తా అంటాడు.
వేడి వేడి ఎత్తాడు. ఎక్కువ కొన్ని తింటే తింటారని ఎలా కొడుతుంది పని పని అట్లా పోస్తారు.
అంత చెమటా గిమటా
ఆ చెమటుంటే ఏ రోగం రాదట.
ఆంటీ
ఆ చెమట అట్లా
అని రెడీ అయినా
రెడీ.
అని.
వెళ్దాం ఇక లోపలికి. రైట్.
బయట ఫుడ్ తినే వాళ్ళకి మాత్రమే ఎక్కువగా బయట ఫుడ్ తినడం అవాయిడ్ చేయండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. అందరూ ఒకేలాగా ఫుడ్ని తయారు చేయలేరు బయట, కాబట్టి మనం ఇంట్లోనే తిని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం. ముందుగా పప్పుని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకొని పెట్టుకోవాలి.
పప్పు కాదే బఠానీ అంటారు దాన్ని.
బఠానీలు మూడు మూడు నాలుగు గంటలు నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో కుక్కర్ రైస్
కుక్కర్ మిక్సీ అట. కుక్కర్ని ఏం మిక్సీ చేసేసింది ఫ్రెండ్.
రైస్ కుక్కర్లో వేసుకోవచ్చు అని చెప్పి
రైస్ కుక్కర్ వేయాలంట. మిక్సీ పోయింది, రైస్ కుక్కర్ పోయింది, ఇప్పుడు కుక్కర్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాను.
ఓకే, కుక్కర్లో వేయాలి. మళ్ళా తప్పు చెప్పిందని చెప్పి మళ్ళీ ఏం చేస్తాను, మళ్ళీ స్టార్టింగ్ కాడ నుండి తీయంటాను, కానీ నేను తీయను.
వీటిని ఏమంటారు ఒక్కసారి చెప్పు నాకు.
బఠానీ అంటారు. ఇప్పటికి పది చెప్పినా మళ్ళీ ఏమంటారు అంట చూడండి.
బఠానీ మనం ఒక మూడు లేదా నాలుగు గంటల సేపు వాటర్ లో నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. నాలుగు విజిల్ నుంచి ఐదు విజిల్ వరకు ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఉడికిందా లేదా ఇట్లా చూసుకోవాలి మనం, ఒక స్పూన్ తోటైనా గంటెతోటైనా ఇట్లా ఒత్తి చూస్తే ఇది ఉడికినట్టు. ఇందులో కొంచెం సాల్ట్, దీనికి తగినన్ని వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత దీంట్లోనే పొటాటా వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
అబ్బో, దీనికి తగిన
రెండు లేదా మూడు విజిల్స్, అది ఉడికే అంత కెపాసిటీని బట్టి. బాగా ఉడికిన బఠానీలను ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా ఉడికిన ఆలుగడ్డలను కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి.
అన్ని రెండు కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, మళ్ళా మిరియాల పొడి, ధనియాల పొడి, కొంచెం కారం, తగినంత ఉప్పు, మసాలా పౌడర్ వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మొత్తం తీసుకొని ఒక పెద్ద గిన్నెలో ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం జీలకర్ర, కొంచెం పసుపు, కొన్ని ఆనియన్స్, కొంచెం సాల్ట్, కొంచెం కారం. మా ఇంట్లో కారం తక్కువ తింటారు కాబట్టి మనం తక్కువ. కొంచెం ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ ఎక్కువ వేసుకున్నాం మంచిగా టేస్ట్ బాగుంటది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా మసాలా,
చోలే మసాలా.
కొంచెం
ఓకే,
ఇంకొంచెం ఎక్కువ
ఎక్కువ చేదు చేసావు మరి.
కొంచెం టేస్ట్ ఉంటుందని కొంచెం ఎక్కువ తీసుకుంటాను. ఇది కలుపుకోవాలి ఇట్లా. కొంచెం వేగిన తర్వాత గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
తర్వాత
ఇదంతా మిక్స్ చేసుకోవాలి.
మసాలా రెడీయా?
ఇట్లా
మంచి వాసన వస్తుంది.
ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పానీపూరి వాటర్ రెడీ చేసుకుందాం. దీని ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, తగినంత కరివేపాకు, జీలకర్ర, అల్లం, కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్ దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. లేకపోతే చింతపండు మనం ఇందాక చెప్పుకున్నాం కదా నానబెట్టుకొని పెట్టుకోవాలని, చింతపండు వాటర్ని యాడ్ చేయాలి. కొంచెం ఒక రెండు మూడు లెమన్ డ్రాప్స్. మనకి రెడీ అయింది పానీపూరి వాటర్. పక్కన మూకుడు తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని మనం రెడీమేడ్ గా తెచ్చుకున్నాం కదా పాపడాలు, అప్పడాలు, పాపడాలు
ఓకే, పానీపూరి పాపడ్.
ఇవి వేయించుకోవాలి. ఎలా వేయించుకోవాలో చూడండి.
ఇలా అయితే
వావ్,
ఈ విధంగానే అన్ని ఇవి రెడీ చేసుకోవాలి.
మొత్తానికైతే పానీపూరి రెడీ చేసింది. పానీపూరి దుకాణం అయితే పెట్టింది. ప్లేట్కి ఎన్నమ్మా? ప్లేట్కి ఫైవ్ అంట. ప్లేట్ ఎంత?
టెన్ రూపీస్కి ఫైవ్.
ఇది మసాలా, వాటర్, ఆనియన్, పూరి. చాలా ఎక్స్పర్ట్ ఉన్నట్టున్నావు కదా, చూసి చూసా, తిని తిని చూసి చూసి దుకాణం పెట్టుకోవచ్చు కాబట్టి.
పానీపూరి తిని తిని పెడదాం పెడదాం బయట పెడదాం కానీ ఏం పానీపూరి ఏమో చాలా పానం తోక వచ్చింది. చాలా కష్టపడ్డా.
కష్టపడ్డా, ఇష్టపడ్డా.
అసలే
కష్టపడ్డా, చెమట వచ్చిన, పానీపూరి దుకాణం పెట్టినా, పానీపూరి అమ్మినా, పాలు అమ్మినా.
పానీపూరి చేసినా పాలు అమ్మలే, ఓన్లీ పానీపూరి అమ్ముతున్నాను. ఓకే,
ఇది పాపని ఎట్లా చూస్తాను చూపి ఇంకొకటి ఇంకొకటి. వావ్,
ఒక స్పూన్ తీసుకోవాలి, ఇట్లా వేయాలి.
స్పూన్ తీసుకొని
కొన్ని వాటర్ లేదు, పానీపూరి వాటర్, కొన్ని ఆనియన్స్.
వాటర్ వేసి, ఓకే ఓకే,
ఓకే, గుమ్మ గుమ్మలాడి పానీపూరి రెడీ.
అది తిను ఒకటి, తిను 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 తిను. బాగున్నాయా? నిజం చెప్పాలి,
సూపర్, డన్.
ఇంట్లో చేసుకుంటేనే మంచిది కదా.
కానీ కొంచెం సాల్ట్ తక్కువైంది.
ఓకే వేసుకుందాం
అవును, బయట కన్నా ఇంట్లోనే బెటర్ ఉంది.
నీట్గా, మనకు నచ్చినట్టు. మనం కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ.
మాకు ఇద్దరి
ఇప్పుడు పానీపూరి టెస్ట్ చేసే టైం వచ్చేసింది. పానీపూరి అయితే వేస్తా ఉంది తినడం కోసం. మీరు చూడండి, ఆనియన్స్ కూడా దాంట్లో.
ఆనియన్స్ లేకపోతే పానీపూరి తిన్నట్టే ఉండదు.
ఓకే,
బండి దగ్గర పోయి ఏమని చెప్తావు?
వాటర్ కూడా వేయకొని పోసినాం ఆల్రెడీ.
చాలా
ఓకే, ఒకటి తినిపి చూద్దాం ఎట్లుందో.
చాలా అంటే ఎట్లుంది?
నిజంగానే చాలా బాగున్నాయి. ఆ మసాలాలు అవి ఇవన్నీ కరెక్ట్గా సెట్ అయినాయి.
ఇగోనా
సూపర్ అసలు.
చాలా.
పానీపూరి.
పానీపూరి అది తిను చూద్దాం ఎట్లున్నా, తిని చెప్పాలి ఇప్పుడు నువ్వు. ఉల్లిపాయలు వేసుకోవాలా కొన్ని.
ఓకే,
వేసేసాడు, బాగా వేసేసాడు.
మొత్తం వేసుకోవాలి ఒకటేసారి. ఎట్లున్నాయి? Please subscribe for more updates.